SV news కి స్వాగతం. తెలంగాణ వైభవం, చారిత్రాత్మక కట్టడాలు, శిల్పకళా సంపద అడుగడుగున అబ్బురపరిచే గొప్ప నిర్మాణాలతో పాటు అశ్వశాలలో, దానగారాలు, గజశాలలు, ఆయుధగారాలు, కోశాగారాలతో పాటుగా రాజు రాజమందిరాలు నిర్మితమై ఉన్నటువంటి ఎగుడు దిగుడుగా ఉన్న గుట్టలపై వాటిని చుట్టూ ప్రహరీని కలుపుకుంటూ ప్రాణాలను తెగించి ఆనాటి శిల్పులు నిర్మించిన కోటగోడలు ఇప్పటికీ ఆనాటి ఇంజనీరింగ్ నైపుణ్యానికి అద్దం పడుతున్నాయన్నారు ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఈమాని శివనాగిరెడ్డి, టెంపుల్ ఆర్కిటెక్ట్ హిస్టోరియం అన్నారు. బుధవారం ఆయన దేవరకొండ ఖిల్లా దుర్గాన్ని మున్సిపల్ కమిషనర్ సుదర్శన్, చారిత్రాత్మక కారుడా యూనుఫ్ ఫర్హాన్, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ శక్రు నాయక్, శానిటరీ ఇన్స్పెక్టర్ శంకర్, దేవరకొండ కిల్లా పరిరక్షణ కమిటీ కోశాధికారి ముసిని అంజన్తో కలిసి పార్కు కిల్లాను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేచర్ల పద్మనాయకుల వెలమల కొండవీటిరెడ్డి రాజులకు సమకాలికంగా కాకతీయ సామ్రాజ్యానంతరం పరిపాలించిన పాలనా కేంద్రాలుగా గుర్తింపు పొందాయని తెలిపారు. ఇంతటి గొప్ప కట్టడాలను పదిలంగా ఉంచుకోవడం కోసం ప్రజలు భాగస్వామ్యం ఎంతో ఉందన్నారు.
దృశ్యానికి ఇబ్బంది లేకుండా అదుగు ఎదురుగాను అంటే ఏమైందంటే మనం ఈ దృశ్యం దెబ్బతినకూడదు. వాళ్ళు ఎక్కడి నుంచి చూసినా మంచి నెట్వర్క్ అండి. అయితే ఏం చేద్దామంటే ప్రభుత్వాన్ని డైరెక్ట్గా విమర్శించడం. రాచకొండ, దేవరకొండ అని ఈ రెండు జంట కొండలు తెలుగువారి చరిత్రలో, ప్రత్యేకించి తెలంగాణ చరిత్రలో రెండు మణి మకుటాలుగా విరాజిల్లుతున్నాయి. అవి రేచర్ల పద్మనాయకులు అని పిలువబడిన వెలమలు అటు కొండవీటి రెడ్డి రాజులకు సమకాలీనంగా కాకతీయ సామ్రాజ్య పతనానంతరం పరిపాలించిన పాలనా కేంద్రాలుగా గుర్తింపు పొందాయి. ఒకవైపు రాచకొండ అంతరించినా మరి దేవరకొండ ఇంకా 40 ఏళ్ల పాటు కొనసాగింది అనేది చారిత్రకాంశం. కొండ మీద ఒకటి కాదు, రెండు కాదు, ఎగుడు దిగుడుగా ఉన్న గుట్టలపై వాటిని కలుపుకుంటూ ప్రాణాన్ని తెగించి ఆనాటి శిల్పులు నిర్మించిన కోట గోడలు ఇప్పటికి కూడా అలనాటి ఇంజనీరింగ్ నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. ఇంకా పైకి వెళ్తే ఆలయాలున్నాయి. ఇంకా పైకి వెళ్తే అశ్వశాలలు, గజశాలలు, ఆయుధాగారాలు, ధనాగారం, కోశాగారం. ఇంకా మరి కొండ మీదకి నీళ్ళు ఎట్లా వచ్చాయనుకుంటున్నారు? న్యాచురల్గా ఉండే పల్లాన్ని చుట్టూ కొంచెం భద్రం చేసుకొని అక్కడ ఉండటానికి నీటి సౌకర్యాన్ని కూడా కల్పించుకున్నారు. అది ఒకప్పటి నగర ప్రణాళిక, టౌన్ ప్లానింగ్ అంటామే, ఆ టౌన్ ప్లానింగ్కి ఒక నమూనా మన కొండ పైన ఉంది. దాన్ని మనం తెలుసుకోవాలి. Thank you sir.
చేస్తారన్నట్ట లేకపోతే ఎట్లన్నట్టు సార్?
ఏది
అది అందులో శివలింగాలు అవి ఇవి అని చెప్పేసి దొరికినాయి సార్.
శివలింగం అది
అయినా ఎవరు పెడతాడు ఊరికే అట్లా దండం పెట్టి సమర్పించి వస్తారండి.
నీళ్ళలో సమర్పిస్తారా సార్? అదే జరిగిందంటారా సార్?
అంతే, అదే వెయ్యందే రావు కదండి.
మరి మీరు అనే కోణం అర్థమైంది.
ఇప్పుడు బ్యాంకులో డబ్బులండి, మీరు వేస్తేనే కదండి.
ఆ,
ఉంటాయి, వేస్తూనే ఉంటాయి, లేకుంటే ఉంటాయి కదా.
అది ఏదైనా మానవ ప్రయత్నమే.
ఆ,
కామన్ అది.
మూడు ఉంటాయి అన్న.
ఆ.
ఒకటి.
ఓ రాయిని ఎత్తి పైన పెట్టాల్సిన అక్కర్లేదు. దాని చుట్టూ పెరిగినటువంటి ముళ్ళ కథలను తొలగించి ఇదిగో అలనాటి ఆ చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు ఇలా మనని ఆహ్వానిస్తున్నాయి. ఒక్కసారి వాటి దగ్గరికి వెళ్దాం, పలకరిద్దాం, అవి ఏమంటున్నాయో తెలుసుకుందాం. సింపుల్ అండి, రెండు రెండు ముక్కలు వదిలి వాళ్ళ టెంప్ట్ చేయాలి.